అందరికీ నమస్కారం. ఈరోజు మనం చూడబోయే వీడియో ప్రత్యేకంగా తెలుగు మాట్లాడే వారి కోసం భాషా ప్రాతిపదికన ప్రత్యేక ఆంధ్ర రాష్ట్రం కావాలి అని 58 రోజుల పాటు ఆమరణ నిరాహార దీక్ష చేసి ఆత్మ బలిదానం గావింపబడి ప్రత్యేక ఆంధ్ర రాష్ట్రం సాధించిన Amarajeevi శ్రీ పొట్టి శ్రీరాములు గారి జీవితానికి సంబంధించిన కొన్ని విశేషాలు, ఆయన ఆమరణ నిరాహార దీక్ష చేయడానికి గల పరిస్థితులు, అలాగే శ్రీరాములు గారి స్వగ్రామము, అప్పట్లో వారు నివసించిన ఇల్లు, ఇవన్నీ కూడా ఈ వీడియోలో చూద్దాం. ముందుగా శ్రీరాములు వారి స్వగ్రామమైన పడమటపల్లి గ్రామానికి వెళ్ళి ఇవన్నీ కూడా అక్కడ మాట్లాడుకుందాం.
ఇప్పుడు మనమున్నదే Potti Sriramulu గారి స్వగ్రామమైన పడమటపల్లి గ్రామము. ఇక్కడ మొదట్లోనే శ్రీరాములు గారి నివసించిన ఇల్లు ఉంటుంది. కొంచెం ముందరకెళ్తే శ్రీరాములు గారి జ్ఞాపకార్థం ఏర్పాటు చేసిన విగ్రహం ఉంటుంది. ముందుగా ఆ విగ్రహాన్ని చూసి ఆ తర్వాత శ్రీరాములు గారి ఇంటి దగ్గరికి వెళ్దాము. ఇదైతే ప్రస్తుతానికి ప్రకాశం జిల్లాలోని కనిగిరి నియోజకవర్గంలో పీసీపల్లి మండలంలో ఉంది ఈ పడమటపల్లి అనే గ్రామము. ఒకప్పుడు ఈ ప్రాంతమంతా కూడా నెల్లూరు జిల్లా పరిధిలో ఉండేది. తరువాత ప్రకాశం జిల్లా ఏర్పడటంతో ఈ కనిగిరి తాలూకా వచ్చేసి ప్రకాశం జిల్లాలోకి వెళ్ళిపోయింది. అందువలన ఈ పడమటపల్లి కూడా ప్రకాశం జిల్లాలో ఉండిపోయింది. Potti Sriramulu Garu జన్మించింది నెల్లూరు జిల్లాలో ఉన్నప్పుడు కాబట్టి ఆయన జ్ఞాపకార్థము నెల్లూరు జిల్లాకి Sri PottiSriramulu నెల్లూరు జిల్లాగా నామకరణం చేశారు. అలాగే నెల్లూరు పట్టణంలో ఒక బస్టాండ్కి కూడా శ్రీరాములు గారి పేరు పెట్టడం జరిగింది. ఇదే గ్రామంలో శ్రీరాములు గారు అప్పట్లో నివసించిన ఇంటిని ఒంగోలుకు చెందిన పొట్టి శ్రీరాములు గారి అభిమాన సేవా సంఘం వారు స్మారక భవనంగా తీర్చిదిద్దటానికి ఏర్పాట్లు చేస్తున్నారు. అలాగే ఈ ఊర్లో ఇంకొక పక్కన శ్రీరాములు గారి జ్ఞాపకార్థం 2013వ సంవత్సరంలో పొట్టి శ్రీరాములు గారి విగ్రహాన్ని ఏర్పాటు చేసి ఆయన జ్ఞాపకార్థంగా జయంతి నాడు, వర్ధంతి నాడు కొన్ని సేవా కార్యక్రమాలను ఈ గ్రామంలో నిర్వహిస్తూ వస్తున్నారు. ఇప్పుడైతే మనం చూస్తూ ఉన్నాం కదా, ఇదే శ్రీరాములు గారి జ్ఞాపకార్థం ఏర్పాటు చేసిన విగ్రహం. ఇక అక్కడికి వెళ్ళేసి పొట్టి శ్రీరాములు గారి చిన్నప్పుడు నివసించిన ఇంటిని చూసేసి మరిన్ని విషయాలను అక్కడ మాట్లాడుకుందాం. ఇప్పుడు మనం ఉన్న ప్రదేశంలో కొన్ని పడిపోయిన శిథిలాలు, రాళ్ళు అవి కనిపిస్తున్నాయి కదా. ఈ ప్రదేశంలోనే శ్రీరాములు గారు పుట్టినప్పుడు వారి తల్లిదండ్రులు, వారి పూర్వీకులు నివసించిన ఇల్లు ఉండేది. వారు మద్రాసుకి తరలిపోయిన తర్వాత ఆ ఇంటిని ఈ ఊర్లోని వారే వేరే వారు కొనుగోలు చేసి ఉంటూ వస్తున్నారు. ఈ మధ్య కాలంలోనే ఒంగోలుకు చెందిన పొట్టి శ్రీరాములు గారి సేవా సంఘం అధ్యక్షులు గారైన నాగాంజనేయులు గారు ఆ ఇంటిని కొనుగోలు చేసి అది పూర్తిగా శిథిలమవటంతో దాన్ని తొలగించి ఈ ప్రదేశంలోనే శ్రీరాములు గారి జ్ఞాపకార్థం ఒక స్మారక భవనాన్ని, అలాగే శ్రీరాములు గారికి సంబంధించిన జీవిత విశేషాలని తెలిపే విధంగా ఇక్కడ ఏర్పాటు చేసి అభివృద్ధి చేయాలని దాన్ని తొలగిస్తున్నప్పుడు కొన్ని ఫోటోలను, వీడియోలను తీశారు. అవే ఇక్కడ మీకు ఇస్తున్నాను. చూస్తున్నారు కదా, అప్పట్లో ఇలా ఉండేది శ్రీరాములు గారు నివసించిన ఇల్లు. ఇప్పుడైతే దాన్ని తొలగించేశారు. రాబోయే రోజుల్లో ఇక్కడ శ్రీరాములు గారి స్మారక భవనము చక్కగా రూపుదిద్దుకోవాలని మనందరం కోరుకుందాము. Potti Sriramulu Garu 1901 మార్చి 16న ఇప్పుడు మనం చూస్తున్న పడమటపల్లి గ్రామంలో గురవయ్య గుప్తా గారు, మహాలక్ష్మమ్మ గారుల దంపతులకు జన్మించారు. ఆ తర్వాత వారు వ్యాపార రీత్యా మద్రాసుకు తరలి వెళ్లడంతో శ్రీరాములు గారి ప్రాథమిక విద్యాభ్యాసం మొత్తము కూడా మద్రాసులోనే జరిగింది. కొంతమంది అయితే శ్రీరాములు గారు మద్రాసుకి వెళ్ళాకే జన్మించారని కూడా చెబుతూ ఉంటారు. ఆ తర్వాత బొంబాయిలో శానిటరీ విభాగంలో ఇంజనీరింగ్ చదివి తన చదువు పూర్తయ్యాక భారతీయ రైల్వేలో శానిటేషన్ ఇంజనీర్గా ఉద్యోగం బాధ్యతలు నిర్వహిస్తూ 1929లో తన భార్య అలాగే పుట్టిన బిడ్డ కొద్ది రోజుల వ్యవధిలోనే కాల చెందటంతో తర్వాత కొన్నాళ్ల పాటు ఉద్యోగ బాధ్యతలను నిర్వర్తించి ఆ తర్వాత ఉద్యోగానికి రాజీనామా చేసి మహాత్మా గాంధీ గారి సబర్మతి ఆశ్రమానికి వెళ్ళి అక్కడ స్వాతంత్ర పోరాటాల్లో పాల్గొంటూ కొంతకాలం అక్కడే నివసించి స్వాతంత్ర పోరాటాల్లో పాల్గొనే వారికి స్ఫూర్తి నింపుతూ ఆ తర్వాత తన స్వంత ప్రాంతమైన నెల్లూరుకి విచ్చేసి ఇక్కడే ఉండి తన చివరి రోజుల్లో నెల్లూరులో సాధారణ జీవితాన్ని గడిపి ఆ తర్వాత మద్రాసు వెళ్ళి అక్కడ ఆమరణ నిరాహార దీక్ష చేసి ప్రత్యేక ఆంధ్ర రాష్ట్రం సాధించారు. దానికి సంబంధించిన వివరాలు ముందర ముందర వీడియోలో మీకు వివరిస్తాను. శ్రీరాములు గారు నెల్లూరు జిల్లా ప్రాంతంలో ఉంటున్న సమయంలో ఇక్కడికి సమీపంలోని జువ్వలదిన్నె గ్రామానికి వెళ్ళి అక్కడ తన తమ్ముడు డాక్టరు అయిన రంగయ్య గారితో పాటు కొంతకాలం నివసించి అక్కడ ఎన్నో సామాజిక సేవా కార్యక్రమాలను కూడా నిర్వహించారు. తరువాత 1940వ సంవత్సరంలో దర్శి దగ్గర మారెళ్ళ అనే గ్రామంలో మంచినీటి బావి నిర్మాణం కోసం సత్యాగ్రహం ద్వారా ఆ మంచినీటి బావిని సాధించుకున్నారు. అలాగే నెల్లూరులో 1946లో వేణుగోపాలస్వామి వారి ఆలయంలో అప్పట్లో హరిజనులకి కొందరికి ప్రవేశం ఉండేది కాదు. దానిని చూసి కలత చెందిన శ్రీరాములు గారు ఆ ఆలయంలోకి అందరికీ ప్రవేశం కల్పించాలి అనే ఉద్దేశంతో నిరాహార దీక్ష చేసి వేణుగోపాలస్వామి వారి ఆలయంలోకి అందరికీ ప్రవేశం కల్పించే విధంగా చేశారు. ఇవే కాకుండా ఎన్నో సామాజిక కార్యక్రమాల్లో శ్రీరాములు గారు చాలా చురుకుగా పాల్గొంటూ ఉండేవారు. శ్రీరాములు వంటి కార్యదీక్షాపరులు మరికొంతమంది ఉంటే స్వాతంత్రం ఎప్పుడో సాధించేవాడినని మహాత్మా గాంధీ గారు చాలాసార్లు చెప్తూ ఉండేవారు. శ్రీరాములు గారంటే గాంధీజీ గారికి ఎనలేని అభిమానం కూడా ఉండేది.
ఇప్పుడు మనం ఉంటున్న ఈ ప్రాంతమంతా కూడా ఒకప్పుడు మద్రాసు ప్రెసిడెన్సీలో భాగంగా ఉండేది. స్వాతంత్రం వచ్చిన తరువాత కూడా కొన్నాళ్ల పాటు మనం మద్రాసు రాష్ట్రంలోనే కలిసి ఉన్నాము. అప్పట్లో ఏదైనా పనుల నిమిత్తం మద్రాసు వెళ్ళిన తెలుగువారు తమిళం భాష సరిగ్గా అర్థం కాక కొన్ని ఇబ్బందులు పడటము, అలాగే మద్రాసులో నివసిస్తున్న తెలుగువారు కొంత వివక్షకు గురవటం, ఇలాంటివన్నీ చూసిన చాలామంది ప్రత్యేకంగా తెలుగు మాట్లాడే వారి కోసం ఆంధ్ర రాష్ట్రం కావాలి అని కొన్ని ఉద్యమాలను చేశారు. స్వాతంత్రానికి పూర్వం కూడా ఇలాంటి కొన్ని ఉద్యమాలు జరిగాయి. కాకపోతే కొన్ని కారణాల వలన అవన్నీ కూడా మధ్యలోనే ఆగిపోయాయి. అందువలన అప్పట్లో తెలుగువారిని ఆరంభ శూరులు మాత్రమే అని అక్కడి వారు అంటూ ఉండేవారు. ఈ విధంగా ఎంతోమంది పోరాడిన ప్రత్యేక ఆంధ్ర రాష్ట్రం రాకపోవడం, అలాగే చిన్నతనంలో మద్రాసులో పెరగడం వలన అక్కడి పరిస్థితులను ప్రత్యక్షంగా చూసిన శ్రీరాములు గారు ఇక ప్రత్యేక ఆంధ్ర రాష్ట్రం కోసం తానే ఆమరణ నిరాహార దీక్ష చేయాలి అని నిర్ణయించుకొని మద్రాసు వెళ్ళి అక్కడ తెలుగువారైన బలుసు సాంబమూర్తి గారి ఇంటి దగ్గర 1952 అక్టోబర్ 19న ఆమరణ నిరాహార దీక్షను మొదలుపెట్టి 1952 డిసెంబర్ 15 వరకు 58 రోజుల పాటు నిరాటంకంగా ఆమరణ నిరాహార దీక్ష చేసి అమరులైనారు. ఆ విధంగా Amarajeevi శ్రీ పొట్టి శ్రీరాములు గారి నిరాహార దీక్ష ముగిసిపోయింది. ఆ తరువాత శ్రీరాములు గారి ఆత్మ బలిదానంతో 1952 డిసెంబర్ 19న ప్రత్యేక ఆంధ్ర రాష్ట్రం ఇస్తాం అనే హామీని అప్పటి ప్రధానమంత్రి నెహ్రూ గారు పార్లమెంట్లో ప్రకటించారు. ఆ తరువాత 1953 అక్టోబర్ 1న 11 జిల్లాలతో కర్నూలును రాజధానిగా తెలుగువారి కోసం ప్రత్యేక ఆంధ్ర రాష్ట్రం ఏర్పడింది. తరువాత మరలా ఆంధ్రాను తెలంగాణ ప్రాంతాలను కలుపుతూ 1956 నవంబర్ 1న హైదరాబాదు రాజధానిగా ఆంధ్రప్రదేశ్ ఏర్పడింది. ఆ తరువాత మళ్ళీ ఆంధ్ర తెలంగాణ ప్రాంతాలు వేర్వేరు రాష్ట్రాలుగా విడిపోయిన సంగతి మీ అందరికీ తెలిసిందే. ఈ విధంగా పొట్టి శ్రీరాములు గారి ఆత్మ బలిదానంతో ప్రత్యేక ఆంధ్ర రాష్ట్రం ఏర్పడింది. మొదట్లో 11 జిల్లాలతో ఏర్పడిన ప్రత్యేక ఆంధ్ర రాష్ట్రం తర్వాత 13 జిల్లాలుగా మారిపోయి ఇప్పుడు 26 జిల్లాలతో ఆంధ్రప్రదేశ్ ఏర్పాటైంది. ఇప్పుడు మనమున్నదైతే నెల్లూరు జిల్లాలోని బోగోలు మండలంలో ఉన్న జువ్వలదిన్నె అనే గ్రామంలో ఉన్నాము. ఈ జువ్వలదిన్నె గ్రామంలో అప్పట్లో Potti Sriramulu Garu నివసించారు కాబట్టి ఆయన జ్ఞాపకార్థంగా ఇక్కడ ఒక స్మారక భవనాన్ని నిర్మించారు. ఇప్పుడు అక్కడికి వెళ్ళి ఆ స్మారక భవనాన్ని చూద్దాం. ఎదురుగా కనిపిస్తూ ఉంది కదా, ఇదే స్మారక భవనం. పక్కన రామాలయం ఉంటుంది. ఇంకా యువతలకి వెళ్తే పూర్తిగా ఊరిలోకి పోవచ్చు. అట్నుంచి కొంచెం ముందరికెళ్తే సముద్రం కూడా వస్తుంది. ముందు లోపలికి వెళ్ళి ఈ స్మారక భవనంలో ఉన్న విశేషాలను చూద్దాం.
ఇక్కడ మనం చూస్తున్న ఈ స్మారక భవనాన్ని 2007వ సంవత్సరంలో నిర్మించారు. దీనికి వ్యవస్థాపక అధ్యక్షులుగా మాదాల గోపాలయ్య గారు వ్యవహరిస్తూ ఉండేవారు. ఇప్పుడు ఆయన కాలం చేసినట్లున్నారు. వారి తరఫున వారే దీన్ని చూస్తూ ఉంటారు. ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం కదా, ఇదే శ్రీ పొట్టి శ్రీరాములు గారి స్మారక భవనం, జువ్వలదిన్నె గ్రామం. దీంట్లోనే ఒక పక్కన శ్రీరాములు గారి కాంస్య విగ్రహం ఏర్పాటు చేసి ఆయన చిత్రపటాలను, శ్రీరాములు గారి జీవిత విశేషాలకు సంబంధించిన కొన్ని వివరాలను మరియు దేశ నాయకులు, దేశభక్తులు, అలాగే ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రులుగా చేసిన వారి చిత్రపటాలను, ప్రత్యేక ఆంధ్ర రాష్ట్రం ఏర్పడిన తొలి నాళ్లలో కర్నూలులో ఉన్న సచివాలయము, అక్కడి గవర్నర్ గారి బంగళా మరియు ప్రభుత్వ అధికారుల కోసం ఏర్పాటు చేసిన తాత్కాలిక నిర్మాణాలు, శ్రీరాములు గారు ఆమరణ నిరాహార దీక్ష చేసినప్పటి కొన్ని దృశ్యాలు, ఆయన ఆత్మ బలిదానం తరువాత ఊరేగింపుగా తీసుకెళ్లిన మరికొన్ని ఫోటోలను అవన్నీ కూడా ఇక్కడ ఫోటోల రూపంలో ఏర్పాటు చేశారు. మనం ఇక్కడికి వస్తే ఈ పక్కనే దీన్ని చూసుకునే వాచ్మెన్ గారి ఇల్లు ఉంటుంది. ఆయన్ని సంప్రదిస్తే మనకి తాళాలు ఇస్తారు. మనం ఈ స్మారక భవనాన్ని చూసి తిరిగి వెళ్ళొచ్చు. ఉన్నత చదువులు చదివి గొప్ప ఉద్యోగాన్ని వదులుకొని స్వాతంత్ర్య పోరాటాల్లో పాల్గొని ఎన్నో సామాజిక కార్యక్రమాలను చేస్తూ సాపక్తి భోజనాలు ఇలాంటి వాటిల్లో కూడా ప్రజలను చైతన్యపరుస్తూ ఉన్న పొట్టి శ్రీరాములు గారిని ఆంధ్ర స్థాపక పితామహుడు, స్వాతంత్ర సమరయోధుడు, సామాజిక కార్యకర్త ఇలాంటి బిరుదులతో పిలుస్తూ ఉంటారు. ఇది Amarajeevi శ్రీ పొట్టి శ్రీరాములు గారికి సంబంధించిన స్వగ్రామము, జువ్వలదిన్నె గ్రామంలో ఉన్న స్మారక భవనము, వారి జీవిత విశేషాలకు సంబంధించిన కొన్ని వివరాలతో కూడిన వీడియో. ఈ వీడియో అయితే ఇంతటితో ముగిస్తున్నాను. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం.